నటీనటుల గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వార్తల్లో నిలుస్తుంటారు కొందరు. బాలీవుడ్ సినిమా క్రిటిక్ KRK trend ఇదే. తాజాగా కోలీవుడ్లో కూడా ఓ హీరోయిన్కి ఇలాంటి ఇబ్బంది ఎదురైంది. తమిళం, తెలుగు భాషల్లో పలు చిత్రాల్లో నటించిన nivetha pethuraj పేరు కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చర్చనీయాంశమవుతోంది. ఆమె గురించి కొన్ని తమిళ మీడియా, యూట్యూబ్ ఛానల్లో వస్తున్న కథనాలు దుమారం రేపుతున్నాయి. నివేదాకు తమిళ హీరో, నిర్మాత, రాజకీయ నేత అయిన ఉదయనిధి స్టాలిన్కు సంబంధం ఉందని ఎప్పటి నుంచో ఒక ప్రచారం నడుస్తోంది. అయితే తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్లో ఆమె గురించి ఒక కథనం ప్రసారం చేశారు. అందులో అతిథిగా వచ్చిన వ్యక్తి నివేదాకు ఉదయనిధి దుబాయ్లో 50 కోట్లతో ఒక ఖరీదైన ఇంటిని కొనిచ్చినట్లు వ్యాఖ్యానించాడు. నివేదా ఉదయనిధి విషయంలో చాలా పొసెసివ్గా ఉంటుందని, ఆమె ఇక్కడే ఉంటే ఇబ్బంది అనే ఉద్దేశంతో ఆమెకు దుబాయ్లో లూలు మాల్ ఓనర్ ఉండే ప్రాంతంలో ఉదయనిధి లగ్జరీ హౌస్ని ఇచ్చాడని, ఆమె 2 నెలలకు ఒకసారి చెన్నైకి వచ్చి వెళ్తుంటుందని, అప్పుడు ఉదయనిధి ఆమెను కలుస్తాడని అతను పేర్కొన్నాడు. ఈ వీడియో వైరల్ అవడంతో నివేద తాజాగా ఒక పెద్ద పోస్టు పెట్టింది ట్విట్టర్లో. నా కోసం విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేస్తున్నారని ఓ తప్పుడు ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను. ఎందుకంటే అమ్మాయి జీవితాన్ని నాశనం చేసే ముందు కాస్త నిజం తెలుసుకుని మాట్లాడే మానవత్వం కలిగిన మనుషులు ఉండకపోతారా అని భావించాను. కానీ ఈ వార్తలతో నేను, మా కుటుంబం తీవ్ర కుంగుబాటుకు లోనవుతున్నాం. ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. నేను చాలా గౌరవప్రదమైన కుటుంబం నుండి వచ్చాను. నేను 16 సంవత్సరాల వయసు నుండి ఆర్థికంగా స్వతంత్రంగా బతుకుతున్నా. నా కుటుంబం ఇప్పటికీ దుబాయ్లోనే నివసిస్తోంది. 20 ఏళ్లుగా దుబాయ్లో ఉంటున్నాం. సినీ పరిశ్రమలో అవకాశాలు ఇవ్వమని, ఇప్పించమని ఏ నిర్మాతను, దర్శకుడిని, హీరోని నేను ఎప్పుడూ అడగలేదు అని చెప్పుకొచ్చింది. ఇక నివేద సినిమా అవకాశాలపై కూడా స్పందించింది. నేను 20కి పైగా సినిమాలు చేశాను. అవన్నీ నాకు నేనుగా సంపాదించుకున్నవి. నా గురించి ఇప్పటి వరకు మాట్లాడిన సమాచారం ఏదీ నిజం కాదు. మేము 2002 నుంచి దుబాయ్లో అద్దె ఇంట్లో నివసిస్తున్నాము. అలాగే 2013 నుండి నాకు రేసింగ్ అంటే ఇంట్రెస్ట్ కలిగింది. నిజానికి చెన్నైలో నివసిస్తున్న రేసుల గురించి నాకు తెలియదు. నేను మీ కళ్ళకు ఏదో లగ్జరీ లైఫ్లో బతుకుతున్నానని అనుకుంటున్నారు. నేను చాలా సాదాసీదా జీవితాన్ని గడుపుతున్నాను. జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొన్న తర్వాత ప్రస్తుతం మానసికంగా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాను. మీ కుటుంబంలోని ఇతర స్త్రీల పట్ల కూడా మీరు ఇదే కోరుకుంటారు కదా? జర్నలిజంలో కొంత మానవత్వం మిగిలి ఉంది. నా పరువు తీయరన్న నమ్మకంతో నేను ఎటువంటి చట్టబద్ధమైన చర్యలు తీసుకోవటం లేదు. నా పటిష్టను దిగజార్చే ముందు సమాచారాన్ని తెలుసుకోవాలని కోరుతున్నాను. ఇకపై నా కుటుంబాన్ని ఎలాంటి బాధకు గురి చేయవద్దని జర్నలిస్టులను కోరుతున్నా. నాకు మద్దతుగా నిలిచిన వారికి ధన్యవాదములు అంటూ ట్వీట్ చేసింది nivetha Pethuraj.